ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, తన గురించి తాను తెలుసుకున్నప్పుడు నేను ఈ దేహమున, మనస్సున లేక బుద్ధినా అని ప్రశ్నించుకోవాలనే కదా మీ సలహా? సాయి, నీవు వీటన్నిటికీ సాక్షిభూతుడవు. హిస్లాప్, ఒక వ్యక్తి ఇతర విషయములను కూడా గమనించు. ప్రతి వాంఛ నిస్సందేహముగా గతమునందలి భవిష్యత్తునందలి వాంఛలను విభేదించబడినా అది నేను అని తనకు తాను ప్రకటించుకొనును. సాయి, నిజముగా ఉన్నవి రెండే రెండు నేనులు. ఒకటి తనకు తాను ఎప్పుడు నేనుతో ఏకత్వమును గుర్తించు అహంకారము. ఇక రెండవ నేను సనాతన సాక్షి స్వామి. ఆ సాక్షిని గురించినటువంటి ఎరుక గనుక ఉంటే నేను అను అహంకారము వలన అంతగా సమస్య ఉండదు. హిస్లాప్, స్వామి, ఆత్మవిచారంలో ఒక వ్యక్తి తాను స్వతంత్రుడైన కార్యకర్త అయినా ఎన్నో ప్రభావములకు లోనై తాను కార్యమును నిర్వర్తించవలసిన పరిస్థితులు ఏర్పడుతున్నాయని గుర్తించవచ్చును. వాస్తవమునకు మానవుడు అంత స్వతంత్రుడు కాడు, అతను బంధితుడు. అవునా సాయి? నీవు స్వతంత్రుడవు కావు అనుడు తప్పు. ఒక వ్యక్తి జీవితము ఒక స్థాయి వరకు కొన్ని ప్రభావములకు లోబడి ఉండవచ్చును, వారసత్వం, పరిస్థితులు, వైఖరులు మొదలగునవి. కానీ తరువాత ఆ వ్యక్తి ఆ ప్రభావములపై ఆధిక్యతను సాధించి స్వతంత్రుడగును. ఇస్లాం, కానీ స్వామి, ఒక వ్యక్తి బంధితుడు అనుకుందాం. అది ఆ క్షణంలో యథార్థము. తనకు సంబంధించిన వాస్తవమును గురించి పరిశీలించినచో అతను స్వాతంత్ర్యము పట్ల గాఢమైన అనురక్తిని పెంచుకును కదా. సాయి, చాలా కొద్దిమందికి మాత్రమే అటువంటి గాఢమైనటువంటి ఆత్మవిచారణ కలదు. పరిపక్వత అనేది ఇక్కడ యోచించవలసిన విషయము. భక్తులతో సంభాషించినప్పుడు ఈ సాధనా రీతులను నీవు ఉదాహరించి అనుభవములతో వాటి ప్రాముఖ్యమును వివరించవలెను. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.